మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు నీ ఉదయకాల సమయమున ఈ వాగ్దానాన్ని దేవుడు మన కొరకై సిద్ధపరిచాడు. ఈ సెప్టెంబర్ చివరిలో పంట చేతికొచ్చే సమయం, కోతకాలం. అంతకంటే ఎక్కువగా పొలమంతా కూడా ఈ సమయంలో పండి కోత కొరకు సిద్ధపరచబడి ఉంటుంది. గమనించండి, నువ్వు బ్రతకాలి అనంటే ముందు నువ్వు చనిపోవాలి. అంటే ఆత్మ సంబంధంగా నువ్వు బ్రతకాలి అనంటే నువ్వు శరీర సంబంధంగా ఎప్పుడైతే చనిపోతావో ఆత్మ సంబంధంగా నీవు ఫలించడము, పంటలాగా అభివృద్ధి చెందడం ప్రారంభించబడతావు. సుఖవంతమైన జీవితానికి స్వస్తి చెప్పాలి. నీ పాపపు తలంపుల్నే కాక మంచివి బయట కనిపించే కొన్ని ఆలోచనలను కూడా నువ్వు సిలువ వేయాలి. నీ ఆలోచనలన్నీ కూడా ఎప్పుడైతే నువ్వు సిలువ వేస్తావో మొదట నీవు దేవుని కొరకు వృద్ధి చెందుతావు. అవును, నువ్వు ఫలించాలంటే చీకట్లో, ఒంటరితనంలో నువ్వు పాతి పెట్టబడాలి. విత్తనాన్ని చూసావా? అది చీకట్లోనూ అలాగనే ఒంటరితనంగా, అలాగనే అది నిస్సహాయ స్థితిలో అది పాతి పెట్టబడిన తరువాత ఆ విత్తనం మొదట చనిపోతుంది. అది చనిపోయిన తరువాత అది మరలా చిగురించడం ప్రారంభిస్తుంది. ఇది వింటే భయమేస్తుంది అందరికీ. అవును బిడ్డ, దేవుడు నీకు ఒక అద్భుతమైన కార్యం నీ జీవితంలో చేయాలనుకుంటున్నాడు. ఆ కార్యం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క శ్రమలలో నీవు నేను పాలు పంపులు పొందాలని, ఆ శ్రమకు నీవు నేను వారసులుగా ఉండాలని, ఆ శ్రమలో నువ్వు క్రీస్తు యొక్క స్వారూప్యతను కలిగి జీవించాలని ఆయన ఉదయాన్ని నుండి కోరుకుంటున్నాడు. కాబట్టి ఏదైతే నీ జీవితంలో శ్రేష్టమైంది అనుకుంటున్నావో అది క్రీస్తు కొరకు నువ్వు నష్టంగా ఎంచుకున్నప్పుడు దేవుడు నిన్ను బహుగా అభివృద్ధి చేయడం ప్రారంభిస్తాడు. అటు దైవ ప్రత్యక్షత దేవుడు మనకు దయచేయునుగాక. Praise the Lord.